Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు మన ఛానల్లో అది కూడా Apple Kheer అయితే తయారు చేసుకోబోతున్నాం. ఈ Apple Kheer అనేది ఒకసారి ఈ ప్రాసెస్ ఏంటో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ ఫేవరెట్ అయిపోతుంది. ఈ ఎండాకాలంలో చలవ చేస్తుంది, ఎంతో బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్కి మనకి ఒక యాపిల్ అయితే సరిపోతుంది. ఈ యాపిల్ని మనం నీట్గా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలాగ తురుముకోవాలన్నమాట. ఇలా పెద్దగా ఉన్న హోల్స్ వైపే ఇలాగ తురుము తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్వీట్ కోసం ఇక్కడ బెల్లం అయితే వంద గ్రాములు తీసుకొని ఇలాగ కరగబెట్టి తీసుకోవాలి. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటని చూద్దాం. ఇందాక తురిమి తీసుకున్న యాపిల్ ఇలాగా వేసేసుకొని ఈ యాపిల్లో బాగా వాటర్ అనేది ఉంటుంది కదా, వాటర్ అంతా పోయి డ్రై అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకొని తీసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు. ఒక పావు కప్పు సెమీని కూడా తీసుకొని ఇలాగా వేయించేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే ఒక నిమిషం పాటు అలాగా వేయించేసుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూను దీంట్లోకి నెయ్యి అయితే వేసేసుకొని ఈ నెయ్యి కరిగిపోయిన తర్వాత దీంట్లోకి జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు ఒక నిమిషం పాటు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కిస్మిస్ కూడా ఇలాగ రెండు రకాలైతే తీసుకొని ఒక మూడు స్పూన్లు. ఇప్పుడు ఈ మూడింటిని కూడా బాగా వేయించేసుకొని మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు కూడా దీంట్లోకి ఒక అర లీటర్ అయితే తీసుకొని ఈ పాలు బాగా మరుగుతున్నప్పుడు దీంట్లో సగ్గుబియ్యాన్ని ఇలాగా ఒక పావు కప్పు అయితే తీసుకొని పాలల్లో వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసే ముందే ఒక ఐదు ఆరు నిమిషాల పాటు వీటిని నానబెట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఈ పాలల్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సెమీని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిసేటట్టు ఈ పాలల్లోనే దీన్ని కూడా కలిపేసుకుంటూ దీంట్లోకి యాపిల్ కూడా వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని బాగా కలిసేటట్టు దీన్ని కూడా మొత్తం కూడా కలిపేసుకోవాలి. బాగా బెల్లాన్ని మనం కరగబెట్టి తీసుకున్నాం కదా, అది మొత్తం కూడా దీంట్లోకి వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా కొంచెం వేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మిగతాది కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పంచదార కూడా వేసుకుంటే ఇంకా స్వీట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా దీంట్లో కలిసిపోయేంత వరకు కూడా దీన్ని ఇలాగే కలిపేసుకోవాలి. ఈ బెల్లం పంచదార మొత్తం కూడా దీంట్లోకి కరిగిపోయి మంచిగా కలిసిపోయిన తర్వాత వెనిలా ఎసెన్స్ రెండు మూడు డ్రాప్స్ అయితే ఇలాగా వేసేసుకోవాలి. కొని బాగా కలిసేటట్టు మళ్ళీ మొత్తం కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట వెనిలా ఎసెన్స్ వేయటం వల్ల. ఇలా ఫైనల్గా మొత్తం కలిసిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. ఇవి మొత్తం కూడా ఇలాగా బాగా కలిసేటట్టు ఒక్కసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉండే Apple Kheer అనేది రెడీ అయిపోతుంది. ఇది కూల్గా అయిపోయిన తర్వాత కాకుండా ఇలా వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ Apple Kheer మీ ఫేవరెట్ అయిపోతుంది.